ఒకసారి నేను jerusalem పద్దాక పోతా ఉంటాను నేను, ఎందుకంటే రెండో రాకడ సన్నివేశాలు అక్కడ కొన్ని ఉన్నాయి. రీసెర్చ్ కోసమే పోతా నేను, నన్ను వాళ్ళు వాడుకుంటారు అక్కడ, ఫ్రీగా తీసుకెళ్తారు నన్ను. ఒకసారి ట్రిప్పులో నేను వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారి యొక్క సమాధి లోపలికి వెళ్ళా. చాలాసార్లు పోతూ ఉంటాను సమాధి లోపలికి. ఆ సమాధికి ఒక తలుపు ఉంటుంది. ఆ తలుపులోకి వెళ్ళి మేము కాసేపు అక్కడ చూస్తాం. ఎక్కువసేపు ఉండనివాడు లోపల. అక్కడ ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, అంతకంటే ఎక్కువ ఉండేవాడు. అమెరికా నుంచి ఒక ప్రపంచ భక్తుడు వచ్చాడు. ఆయన పేరు ఓరల్ రాబర్ట్స్. ఓరల్ రాబర్ట్స్ అంటే చాలామందికి తెలుసు, మరి మీకు కూడా కొంతమంది తెలిసే ఉంటుంది. మంచి ప్రపంచ ప్రవక్త ఓరల్ రాబర్ట్స్ అంటే అమెరికాలో ఒక సంచలనం. ప్రపంచ దేశాలు చాలా తిరిగాడు ఆయన. ఆయన చాలా పేదవాడు, కట్టికి పేదవాడు, కూలీ నాలి చేసుకుంటేనే జీవితం గడిచింది. దేవుడు ఆయన్ని సేవకు పిలిచాడు. పిలిచినప్పుడు ప్రభువా నన్ను నువ్వు ఇలా వాడుకోవాలి, నా ఆశ ఇలా తీర్చాలి, అలా నీ సేవ చేస్తాను, ఇలా వాడుకుంటేనే వస్తాను అని అనుకున్నాడంట ఆయన. ఒక రోజున ఇజ్రాయెల్ దేశం వచ్చాడంట. అంటే నేను ఎప్పుడు కాదు, అంతకుముందు ఎప్పుడు వచ్చాడంట ఒకసారి. ఓరల్ రాబర్ట్స్ గారు యేసు ప్రభు సమాధి లోపలికి వెళ్ళాయంట. లోపలికి వెళ్ళి సమాధిలో మోకరించాయంటండి. మోకరిస్తే గంటసేపు ప్రార్థన చేశాయంట. అసలు అక్కడ గంటసేపు ఉండనివ్వరు, మరి ఎట్ట చేశాడు నాకు అర్థం కాలేదు. ఆ లోపల ప్రార్థన చేసి అంటున్నాడు ఆయన, ఓరల్ రాబర్ట్స్ అన్నా అంట, దేవా నాకు స్వస్థత వరం ఇస్తేనే ఇక్కడి నుంచి కదులుతా, లేకపోతే కదలన్నా అంట. ఒరే బాబు, అక్కడ పక్కనే ఉంటుంది గార్డెన్ టూమ్ అంటారు దాన్ని. ఆ పక్కనే కల్వరి కొండ, ఆ పక్కనే బస్ స్టాండింగ్ ఉంటుంది. బస్ స్టాండింగ్ పక్కనే కల్వరి కొండ, కల్వరి కొండ పక్కనే యేసుప్రభు సమాధి, గార్డెన్ టూమ్, అరిమత యోసేపు సమాధి. వాళ్ళందరూ వస్తున్నారు, చాలా మంది ఉన్నారండి చూసేవాళ్ళు. సార్ లోపల ప్రార్థన చేస్తున్నాడండి ఒక ఆయన. ఎవరండి? ఓరల్ రాబర్ట్స్ అండి. ప్రార్థన చేస్తున్నాడు, గంట అయిపోయింది. ప్రభా నన్ను దీవిస్తే, నాకు స్వస్థతా వరం ఇస్తేనే బాబు ఇక్కడి నుంచి కదిలేదన్నా అంట. నీకు స్వస్థాహారం ఇచ్చాను, బయట రా అన్నాడు దేవుడు. మరి స్వస్థవరం ఇచ్చావా, thank you అని ఓరల్ రాబర్ట్స్ గారు యేసుప్రభు సమాధిలో నుంచి బయటకు వచ్చి నిలబడ్డా అంట. నాకు స్వస్థవరం ఇచ్చావని చెప్పావు కదా, ఇప్పుడే నాకు ఒక క్రియ చూపించు, సూచక క్రియ అన్నా అంట. ఆ గార్డెన్ టూమ్కి, యేసుప్రభు సమాధికి, ఆ తోటకి ఒక కాపలా వాడు ఉంటాడు. ఆడ కూర్చున్నాడు అంటాడు కాపలా వాడు. వాడు కుంటోడు, ఒక కాలు కుంటి కాలు. అదిగో సమాధి తోటకి కాపలా ఉండేవాడు కుంటి కాలు కదా, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి కాలు వచ్చింది అన్నా అంట. అప్పుడే వెంటనే వెళ్ళి ఆ గట్టు మీద కూర్చుని కాపలా కాస్తున్నాడు సమాధికి. ఆ కాపలా వాడికి ప్రార్థన చేస్తే కుంటి కాలు మామూలు కాలు అయిపోయిందంటండి.
ఇన్స్టాంట్ హీలింగ్ అయిపోయిందంట. ఇన్స్టాంట్ హీలింగ్ అయిపోయేసరికి, దేవా నా ఆశను ఎంత బాగా తీర్చావాయా నువ్వు, వందనాలయ్యా, ఇప్పుడు మొదలు పెడతా చూడు అని లేచాడు, బయటికి వెళ్ళాడు. ఆయన ప్రపంచమంతా గొప్ప సేవ చేశాడు. ఓరల్ రాబర్ట్స్, ఏం పేరమ్మా చెప్పండి ఒకసారి మీరు నోటితో. Oral Roberts, a very famous man. Bible school కూడా, కాలేజీలు కూడా పెట్టాడు అమెరికాలో. గొప్ప దైవజనుడు.